ఒక చిన్న అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామం పేరు విద్యావనం. ఆ గ్రామంలో నాథన్ అనే ఒక పేద యువకుడు ఉండేవాడు. అతను అరటి తోటలో పనిచేసేవాడు. అతని తల్లి ఒక బంగ్లాలో పనిమనిషిగా పనిచేసేది. ఒక రాత్రి నాథన్ అరటి తోటను కాపాడుతుండగా ఒక్కసారిగా ఓ విచిత్రమైన శబ్దం విన్నాడు. కొన్ని అరటి పండ్లు నేలమీద పడిపోయాయి. ఆశ్చర్యకరమైన దృశ్యం కనబడింది. ఒక తెల్లని రెక్కలున్న ఏనుగు చెట్ల మధ్య ఇరుక్కుపోయి పోరాడుతుంది. నాథన్ వెంటనే ఒక తాడు తీసుకుని ఏనుగు తొండానికి కట్టి తన శక్తినంతా ఉపయోగించి లాగాడు. చివరికి ఆ ఏనుగు బయటపడింది. అది రెక్కలను విప్పి ఆకాశంలో మెరిసే కాంతిని చిమ్మింది. నాథన్ను కృతజ్ఞతగా చూసి ఏనుగు అన్నది: “నన్ను రక్షించావు. నీ కోరిక చెప్పు.” నాథన్ ఆనందంతో తన కల చెప్పాడు—తన తల్లికి ఒక కొత్త ఇల్లు కొనాలని. వెంటనే ఏనుగు తొండాన్ని ఎత్తి ఆకాశం నుండి బంగారం తెచ్చింది. నాథన్ ఆనందంతో ఉప్పొంగిపోయాడు. ఆ బంగారం అమ్మి ఒక అందమైన కొత్త ఇల్లు కొనుగోలు చేశాడు. బంధువులను ఆహ్వానించాడు. అయితే గ్రామస్తులు నమ్మలేదు. వారు నాథన్ను వెక్కిరించారు, నవ్వుకున్నారు. దాంతో నాథన్ నిజం చూపించాలని నిర్ణయించాడు. ఒకరోజు గ్రామస్తులందరినీ అరటి తోటకు తీసుకువెళ్లాడు. వారు ఎదురుచూస్తుండగా ఒక్కసారిగా మెరుపువలె ఆకాశం చీలి, రెక్కలున్న ఏనుగు కాంతులతో మెరిసిపోతూ వారి తలపైగా ఎగిరింది. తర్వాత ఆకాశంలోకి ఎగసి మాయమైపోయింది. గ్రామస్తులందరూ నిశ్శబ్దమైపోయారు. నాథన్ తన తల్లితో కలిసి ఆనందంగా జీవించాడు. ఆ విద్యావనంలోని రెక్కలున్న ఏనుగు కథ తరతరాలకు ఒక జ్ఞాపకంగా మారింది.